చెప్పాను, నువ్వే రాసావు?
Class, section, India map heading.
ఏ క్లాస్? క్లాస్ అంటే
Third class, section B.
నువ్వే రాసారా?
Section B section.
Very good.
Class first class. INDIA India map India map.
ఇప్పుడు నేను ఏదైతే డ్రా చేస్తానో నన్ను చూసి యాస్టీజ్ డ్రా చేయండి.
ఓకే.
india map చాలా ఈజీ, వింటున్నావా?
కానీ దాంట్లో ఒక రివర్స్లో కనిపిస్తుంది.
రివర్స్లో కనిపిస్తుందా? ఓకే, ఇప్పుడు ఇటు కింద ఏం జరిగి ఇటు ఇంకా ఓకేనా?
ఓకే.
ఓకే, ఇప్పుడు నేను డ్రా చేస్తుంటాను, నన్ను చూసి నేను ఏం డ్రా చేస్తానో అదే డ్రా చేయండి, సరేనా?
Okay.
ఫస్ట్ టిక్ మార్క్ డ్రా చేయాలి. టిక్ మార్క్ తెలుసా? ఇప్పుడు ఇలా ఇలా టిక్ మార్క్ పెడతామే, అప్పుడే కాదు ఆగు, నేను ఇక్కడ డ్రా చేస్తాను, అప్పుడు డ్రా చేద్దాం. అలా టిక్ మార్క్ డ్రా చేయాలి, సరేనా? ఫస్ట్ చూసుకోండి, ఈ లైన్ ఇటువైపు కొంచెం తక్కువ లెంత్ ఉండి ఈ రైట్ సైడ్ టిక్ మార్క్ ఎక్కువ లెంత్ పెడతాం కదా, అలా ఎక్కువ లెంత్ పెట్టు. ఏ డ్రా చేయండి. ఫస్ట్ది ఏంటి, టిక్ మార్క్ లాగా, ఓకేనా? ఈ రైట్ సైడ్ది ఎక్కువ ఉండాలి. Okay, very good. Next
దాన్ని పెద్దది గీయాలా?
చాలా అలాగ ఉండలే. తర్వాత ఏమో ఫస్ట్ నేను డ్రా చేస్తున్నా చూడండి, దాని షేప్ నేను చెప్తాను తర్వాత. చూడండి, సెమీ సర్కిల్ ఉందా? ఇలా సెమీ సర్కిల్ లాగా ఇక్కడ సెమీ సర్కిల్ వేయాలి, సెమీ సర్కిల్, ఓకేనా? తర్వాత ఇదిగో 3 షేప్లో వచ్చింది కదా, రివర్స్ 3 చూడండి, ఇలాగ 3 అంటే ఇలాగ వస్తుంది. దాన్ని ఇప్పుడు మనం రివర్స్లో వేసాం అనుకో, ఇలాగ ఇటువైపు. నేను చెప్తాలే, నువ్వు డ్రా చేయి.
డ్రా చేసి.
వెరీ గుడ్, నువ్వు డ్రా చేసావా? 3 షేప్. ఓకే, ఇదిగో ఇప్పుడు ఈ చిన్న లైన్ ఉంది కదా, టిక్ మార్క్లో చిన్న లైను, దీనికి కంటిన్యూషన్ అలాగే ఆ లైన్లోనే ఇంకొంచెం చిన్న లైన్ డ్రా చేయాలి పైకి. ఇద్దరు డ్రా చేశారా?
Yes.
Yes.
Very good. దాని తర్వాత చూడండి, ఈ పైన ఈ విధంగా రెక్టాంగిల్ టైప్లో, ఏం షేప్ ఇది?
Cap.
Rectangle type.
సరే, క్యాప్ టైప్లో ఇలాగ ఈ క్యాప్ లాగా పెట్టండి. ఈ క్యాప్ షేప్లో పెట్టావా?
Yes.
Yes.
Okay right. ఇది అయిపోయిన తర్వాత ఇప్పుడు చూడు, ఇంతకుముందేమో ఈ స్లాంట్ మనం లైన్ వేసాం కదా, ఇప్పుడు రైట్ సైడ్కి వేయాలి. ఇలాగ రైట్ సైడ్కి కొద్ది దూరం స్లాంట్గా లైన్ అయ్యి చూసుకోండి. ఇది వేసేటప్పుడు
డాడీ అక్క చూడు, నువ్వు రాయకుండా అక్కడ రాసేస్తుంది.
నువ్వు ముందే నేను డ్రా చేసిన తర్వాత నువ్వు డ్రా చేయి. ఓకేనా? ఇలా డ్రా చేశారా? ఓకేనా? ఇదిగో రైట్ సైడ్ కొంచెం చిన్న లైన్.
ఓకే.
ఇదిగో ఇంత.
ఓకే సరిపోద్దులే. ఓకేనా?
ఓకే.
రైట్. తర్వాత ట్రిపిజాయిడ్ షేప్ ఉంటుంది కదా మనకు చూడు, ఇలాగా ఇది ఒక ట్రిపిజాయిడ్. ఇది మామూలుగా అనుకో, ఇలాగ మనకు స్కూల్లో చెప్తారు కదా, ఇలా చెప్తారు కదా, అదే ఇటువైపు
టబ్లా ఉంటుంది.
ఇదే ఈ ట్రెపిజాయిడ్ షేపు ఈ లైన్ లేకుండా ఇప్పుడు వేస్తాం మనం. ఇదిగో ట్రెపిజాయిడ్ షేపు కొంచెం సైడ్ కానీ ఒక ట్రెపిజాయిడ్ షేప్ ఇలా వచ్చినట్టు. ఈ ట్రెపిజాయిడ్ షేప్ ఇలాగా వేసావా?
ఎస్.
ఇప్పుడు చూడు నేను ఎలాగ వేస్తున్నాను లైన్. ఇలాగ 7 షేప్లో వచ్చింది కదా, 7. ఇది చూడు 7 లా వచ్చింది కదా, పైన పైన 7 లాగా. దాని తర్వాత చూడు యూ షేప్, మనం యూ తిరిగేస్తే ఇప్పుడు ఇలా యూ ఉంది కదా, యూని తిరిగేస్తే ఇలా వస్తుంది. అలాగా యూ షేప్ వేయండి. వేసావా యూ షేప్?
ఎస్.
ఇప్పుడు చూడు మనం 3లో రాస్తాం కదా, 3. మరి చివరికి వేసేవారు లోకి నువ్వు. సరేలే, ఇలా 3 వచ్చింది కదా, ఇక్కడి నుంచి చూడు 3 షేప్లో వచ్చినట్టు, మొత్తం 3 షేప్లో వచ్చినట్టు 3 లాగా వేసావా?
ఎస్.
ఓకే అమ్మ ఇది బాగానే వేసావే. రైట్, 3 షేప్లో. ఇక్కడి నుంచి
బాగుంది.
బాగుంది ఇది కూడా. ఇదిగో ఇక్కడి నుంచి 7 షేపు, ఇదిగో 7, ఈ స్లాంట్ 7 రాస్తాం కదా అలాగా. ఇదిగో ఈ సైడు 7. ఓకే వేసావు నువ్వు కూడా. దాని తర్వాత చూడు ఒక టబ్ మనం వేస్తాం చూడు, టబ్ షేప్ ఇలాగా టబ్ షేప్ వేయాలి. సో ఇది ఇలాగా టబ్ షేప్లో వేసావా? ఓకే.
ఎస్.
ఇది కొంచెం పెద్దదే వేసుకో, ఇది పెద్దది.
వేసావా? ఓకే, ఇదిగో ఈ టబ్ షేప్ ఇలాగా. దాని తర్వాత మళ్ళీ ఇక్కడ యూ షేప్, you ఇలాగా, ఇలా రివర్స్. మనం మామూలుగా యూని రివర్స్లో రాస్తాం. ఓకేనా? నెక్స్ట్ కొంచెం సేమ్ మళ్ళీ చిన్న టబ్ లాగా వేసావా?
ఓవర్.
ఓకే. దాని తర్వాత చూడు ఇక్కడి నుంచి 7 షేప్, మనం చూడు 7 రాస్తాం కదా, అలా కొంచెం స్లాంట్గా 7 7 7 7 షేప్లో అలా రావాలి.
ఇలాగా.
ఓకే, బాగానే వేసారు. వేసావు నువ్వు?
ఎస్.
ఇక్కడ తర్వాత ఈ 7 షేప్లో వేసిన తర్వాత చూడు 2 ఫింగర్స్ వేసినట్టు ఇలాగా. ఇప్పుడు చూడు మనం ఇలా ఫింగర్స్ పెట్టామనుకో, ఇలా ఇదేనా? అలా కాదు.
ఇది ఇది.
ఒకసారి
ఓకే గుడ్, అది ఫింగర్స్ లాగా. ఇది చిన్న ఫింగర్, పెద్ద ఫింగర్.
ఇదిగో.
ఒకటి డ్రా చేసావా? Okay good. దాని తర్వాత ఈ ఫింగర్స్ వేసిన తర్వాత చూడు ఒక హారిజంటల్ లైన్ వేసావా? హారిజంటల్ లైన్ ఈ టైప్లో, ఇది ఎల్ షేప్, ఇదిగో లేకపోతే ఎల్ షేప్ అనుకో, ఎల్ షేప్.
Yes.
ఈ ఎల్ షేప్ వచ్చిన తర్వాత ఈ ఇక్కడ యూని తిరిగేసేసాం కదా, అంతవరకు వెళ్ళాలి ఆ లైన్. అక్కడి నుంచి వెర్టికల్ లైన్ ఒకటి రాజే. కొంచెం పక్కకి వెళ్ళిపోయింది ఇది.
డాడీ
ఆగేస్తాను.
డాడీ చూడు.
బాగానే వచ్చింది లేరా. ఇలాగా. ఓకేనా, డ్రా చేసావా?
Yes.
Okay చూడు, ఇందులో మనకు అన్నీ తెలిసిన షేప్లో ఉన్నాయి. మ్యాప్ డ్రా చేయడం చాలా ఈజీ. ఒక 4-5 సార్లు మనం ప్రాక్టీస్ చేసామనుకో ఈజీగా వచ్చేస్తుంది డ్రాయింగ్. ఇందులో షేప్లు ఆడినా చెప్తావా?
Yes.
ఇదే షేప్ ఇది,
Tick mark.
Tick mark.
ఇది
Reverse 3.
Reverse
ఏది నీ పెన్సిల్ ఒకసారి. ఇది
Reverse 3.
3.
అలాగే ఇది, ఇది ఒక్కటి,
Line.
Line.
ఇది ఇదే షేపు Cap లాగా, ఇది
Cap.
Line.
Line.
ఇది
Trapezoid.
Trapezoid.
Trip జాయిడ్ లా ఉందిగా అది. నెక్స్ట్ ఇది
7.
Rectangle.
రెక్టాంగిల్ 7 అనుకోండి, ఇది 7 షేప్. ఇది చూడు, ఎక్కడి నుంచి
Reverse.
Reverse U.
ఎంతవరకు ఇలా ఇలా
Reverse U.
No, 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 no.
ఇలా ఇలాగ ఇలాగ. ఇదేమో ఏంటి
3.
3.
3 షేప్. తర్వాత 3 షేప్ తర్వాత ఇది 7 లాగా, ఇది
7.
Tub.
Up.
ఒక టబ్బు లాగా ఉంది. తర్వాత ఇది
Reverse U.
Reverse U.
Right, very good. Next ఇది చిన్న టబ్బు లాగా,
చిన్న tub.
Small tub.
ఇది
7.
7.
7 ఇలాగా 7 లాగా. దాని తర్వాత
Fingers.
Fingers.
ఒక 2 ఫింగర్స్లా ఉన్నాయి. ఇది ఎల్ shape.
L shape.
L.
తర్వాత
Tick.
ఇది లైన్ మనకి,
Line.
Line.
అంతే.
Horizontal line.
So మనకన్నీ తెలిసిన షేప్లే కదా. ఇది ఒక 4-5 సార్లు మనం ప్రాక్టీస్ చేసామనుకో ఇంకొంచెం బాగా వస్తుంది. సరే ఇప్పుడు పర్లేదులే, ఇప్పుడు మీరు ఎలాగేసారు చూద్దాం. ఏదైనా ఇది ఎవరిలోకి? ఓకే పర్లేదులే, ఈ పైన కొంచెం బాగోలేదు కానీ పర్వాలే. ఏది నీది? అమ్మ నీది పర్లేదు, బాగానే వచ్చింది. ఓకే, ఒక 4-5 సార్లు వేసామనుకో, మీకు 4-5 టైమ్స్ ఇది చూసి డ్రా చేయండి, అప్పుడు ఇంకా బాగా వస్తుంది. అలా ఒక మనము 10 టైమ్స్ 20 టైమ్స్ మనం ప్రాక్టీస్ చేసామనుకో ఇండియా మ్యాప్ చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇండియా మ్యాప్ వస్తేనే మనకి సోషల్ స్టడీస్ బాగా అర్థమవుతుంది. ఓకేనా? ప్రాక్టీస్ చేయండి.